షర్ట్స్ అన్న.
900 నుంచి ఉంటుంది.
ఓకే అన్న.
ఇగో చూపించేటి మొత్తం న్యూ అరైవల్స్ అన్న.
న్యూ అరైవల్స్ అన్న.
లాస్ట్ వీడియోలో చూపించిన ఏవి చూపించలేదు, మొత్తం ఇప్పుడు మొత్తం న్యూ.
ఓకే,
హాయ్ అన్న,
మన స్టోర్ అడ్రస్ చెప్పండి అన్న ఒకసారి.
మన స్టోర్ అడ్రస్ వచ్చేసి దిల్సుఖ్నగర్ అన్న. దిల్సుఖ్నగర్ సాయిబాబా టెంపుల్ కమాన్ లోపల వచ్చినాక సెకండ్ లెఫ్ట్, శ్రీ గాయత్రి కాలేజ్ కింద ఉంటుంది అన్న. మన స్టోర్ పేరు వచ్చేసి what nx అన్న.
ఓకే అన్న.
మన దగ్గర jeans, shirts, cargos, cargo shorts, night pants, tracks అన్నీ దొరుకుతాయి అన్న.
అవునా?
హుడీస్ అన్నీ చూపించేసాం మీకు వన్ బై వన్.
ఓకే అన్న.
ఓకేనా?
ఓకే అన్న. న్యూ అరైవల్ చూపాను అన్న.
న్యూ అరైవల్స్ అన్న. ఇగో ఇది ఇప్పుడే వచ్చింది, ప్యాకింగ్ కూడా ఓపెన్ చేయలేదు. ఈ బ్రాండ్ చూసుకోండి.
ఓకే,
ఈ బ్రాండ్లో మన దగ్గర కూడా ఉన్నాయి అన్న.
ఏ సైజెస్ ఉన్నాయన్న ఇందులో?
దీంట్లో స్మాల్ నుంచి వెళ్ళి XXL వరకు ఉంటాయి అన్న.
స్మాల్ నుంచి XXL వరకు అన్న.
స్మాల్ నుంచి XXL వరకు ఉంటాయి.
ఓకే,
ఇగో బ్రాండ్ చూసుకోండి, మొత్తం ప్రీమియం క్వాలిటీ ఉంటుంది అన్న.
ఫ్యాబ్రిక్ కూడా చూసుకోవచ్చు, మంచి ఫ్యాబ్రిక్ ఉంది.
మొత్తం ప్రీమియం క్వాలిటీ ఉంటుంది.
ఓకే అన్న. ఏ ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతాను ఇందులో?
మన దగ్గర స్టార్టింగ్ 900 నుంచి షర్ట్స్ ఉంటుంది అన్న.
900 నుంచి షర్ట్స్ అన్న.
900 నుంచి ఉంటుంది.
ఓకే అన్న.
ఇగో
ఎన్ని కలర్స్ ఉన్నాయన్న ఇందులో?
6 to 7 colours ఉంటాయి అన్న ఒక్కొక్క ప్యాటర్న్లో.
6 to 7 colours అన్న.
6 to 7 colours ఉంటుంది. ఏదైనా నచ్చినా కానీ స్క్రీన్ షాట్ పెట్టవచ్చు.
ఓకే ఓకే
ఏంటంటే చాలా ఫాస్ట్ సెల్లింగ్ ఉంటుంది అన్న మన దగ్గర.
ఓకే,
మళ్ళీ వచ్చిన తర్వాత అన్న ఇది చూపించారు వీడియోలా కనిపించలేదంటే అది వేరే అయిపోతుంది మళ్ళీ. ఇగో ఇదొక బ్రాండ్ అన్న.
చూసుకోవచ్చు, ఈ బ్రాండ్ కూడా చూసుకోవచ్చు.
ఈ బ్రాండ్ కూడా చూసుకోవచ్చు. దీంట్లో కూడా మన దగ్గర వెరైటీ ఉంది.
ఓకే ఓకే అన్న.
ఇట్లా స్ట్రిప్స్ లైన్స్ మోడల్. దీంట్లో కూడా 3 కలర్స్ ఉన్నాయి దీంట్లో.
3 కలర్స్ అన్న. ఏ సైజెస్ ఉన్నాయన్న ఇందులో?
దీంట్లో స్మాల్ నుంచి XXL వరకు అవైలబుల్ ఉంటుంది అన్న.
స్మాల్ టు XXL అన్న.
Small to XXL.
Okay అన్న.
ఇగో
డెలివరీ ఉందా అన్న మన దగ్గర?
పాన్ ఇండియా షిప్పింగ్ ఉందన్న, ఎక్కడైనా సరే పంపిస్తాము.
ఓకే
ఇగో ఇట్లా చెక్స్ మోడల్ కూడా ఉంది దీంట్లో.
ఓకే ఓకే అన్న.
2 మోడల్స్ వచ్చినాయి. ఇది చూపించేటి మొత్తం న్యూ అరైవల్స్ అన్న.
న్యూ అరైవల్స్ అన్న.
లాస్ట్ వీడియోలో చూపించిన ఏవి చూపించలేదు, మొత్తం ఇప్పుడు మొత్తం న్యూ కలెక్షన్ చూపిస్తున్నా.
ఓకే, న్యూ ఆర్టికల్స్ అన్న మొత్తం
అన్నిట్లో సైజెస్ అవైలబుల్ ఉంటాయి అన్న.
చూసుకోవచ్చు.
స్మాల్ నుంచి వెళ్ళి XXL వరకు అయితే ఈజీ దొరికిపోతాయి అన్ని వెరైటీస్.
ఓకే అన్న. ఓకే అన్న. చాలా ఆర్టికల్స్ ఉన్నాయండి స్టోర్లో కూడా, మన స్టోర్లో చూసుకోవచ్చు.
చూస్తారు కదా, 7 కలర్స్ చూపిస్తున్నా మీకు.
ఓకే అన్న.
ఏదో కలర్.
ఓకే అన్న.
ఇప్పుడు ఇట్లా అన్న ఈ బ్రాండ్ చూసుకోండి. ఈ బ్రాండ్లో మన దగ్గర ఇట్లా జీన్స్ టైప్ షర్ట్ ఉంటుంది అన్న. ఇది డబల్ పాకెట్ ఉంటుంది, ఫుల్ స్ట్రెచ్ ఉంటుంది, జీన్స్ క్లాత్ ఉంటుంది మొత్తం.
ఓకే, ఫ్యాబ్రిక్ కూడా చూసుకోవచ్చు స్టోర్. ఓకే
దీంట్లో అయితే 7 to 8 colours ఉన్నాయి.
okay, 7 to 8 colours అన్న.
7 to 8 colours.
Sizes అన్న?
Same small to XXL వరకు ఉంటాయి అన్న దీంట్లో కూడా.
స్మాల్ టు XXL అన్న. ఓకే, ఏ ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతున్నా ఇందులో?
దీంట్లో మనకన్నా ఇది వచ్చేసి 1499 అన్న ఈచ్ వన్.
1499
దీంట్లో కూడా మనం 3 తీసుకుంటే కాంబో రేట్స్ ఉంటాయి అన్న మన దగ్గర.
కాంబో రేట్ ఉందన్న.
కాంబో రేట్స్ ఉంటాయి అన్న. 3 తీసుకున్నారు అనుకో దాంట్లో 4000కి 3 వస్తాయి మీకు. దీంట్లో 4000కి 3.
4000కి 3. ఓకే అన్న.
ఇగో
ఓకే అన్న. చాలా ఆర్టికల్స్ ఉన్నాయి, చాలా స్పెషల్ స్పెషల్.
ఇది మొత్తం న్యూ కలెక్షన్స్ అన్న చూపిస్తుంది మీకు, న్యూ ఆర్టికల్స్ ఇవన్నీ.
ఓకే అన్న.
ఇదొకటి.
ఓకే అన్న.
ఇగో ఇప్పుడు ఈ బ్రాండ్ అన్న. ఇట్లా బ్రాండ్స్ చూపించుకుంటా పోతే చాలా ఉన్నాయన్న. ఒకసారి స్టోర్కి విజిట్ కండి అందరూ.
ఓకే అన్న. ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయన్న ఈ బ్రాండ్లో?
దీంట్లో కూడా 6 to 7 colours ఉంటాయన్న.
ఓకే.
మీకు వీడియోలో కొన్ని కొన్ని చూపిస్తున్నాను నేను.
ఓకే,
ఇగో.
చూసుకోవచ్చు, ఈ బ్రాండ్లో కూడా చూసుకోవచ్చు, మంచి ఫ్యాబ్రిక్.
ఫుల్లీ స్ట్రెచబుల్ ఉంటుంది.
ఓకే.
టోటల్లీ ప్రీమియం ఉంటాయి అన్న మొత్తం.
ఓకే, ఇందులో కూడా ఉన్నాయన్న కాంబో ఆఫర్స్?
దీంట్లో కూడా ఉంటాయి అన్న కాంబో ఆఫర్.
ఓకే అన్న. సైజెస్ అన్న?
Same small to XXL వరకు దొరికిపోతుంది.
ఓకే అన్న.
ఇగో.
ఓకే, ఓకే అన్న.
ఇగో అన్న, ఇప్పుడు ఇంకో బ్రాండ్ చూపిస్తున్నా. దీంట్లో అయితే అన్న 10 to 12 colours ఉంటాయి అన్న ఈజీగా.
10 to 12 colours.
10 to 12 colours ఉంటుంది. స్మాల్ నుంచి వెళ్ళి XXL వరకు ఉంటుంది దీంట్లో.
Okay, small to XXL అన్న.
ఫుల్లీ సాటిన్ ఉంటుంది ఇది.
ఓకే అన్న.
సూట్ లోపలైనా పార్టీ వేర్ అయినా కానీ వేసుకోవచ్చు.
ఓకే అన్న. దీంట్లో ఏమైనా కాంబో ఆఫర్స్ ఉన్నాయా?
దీంట్లో కూడా ఉంటాయన్న. దీని ప్రైస్ వచ్చేసి only 899.
Only 899 single piece.
Only 899 Single piece.
Okay అన్న.
మూడు తీసుకుంటే మీకు 2499 అన్న.
మూడు తీసుకుంటే 2499.
2499.
ఓకే అన్న. దీంట్లో ఎన్ని కలర్స్ ఉండొచ్చు అన్న? Max 9,
దీంట్లో మినిమం 10 to 12 colours ఉంటాయన్న.
10 to 12 colours.
మీకు కొన్ని కలర్సే చూపిస్తున్నా, వీడియో లెంత్ అవుతుందని.
ఓకే, చాలా ఫ్యాబ్రిక్ కూడా చూసుకోవచ్చు, మంచి ఫ్యాబ్రిక్ ఉంది, చూసుకోవచ్చు బ్రాండ్లో కూడా.
సార్ చూసుకో అన్న, ఫ్యాబ్రిక్ కూడా మంచిగా ఉంటుంది.
ఓకే.
ఇదిగో ఇప్పుడు ఇంకోటి చూపిస్తున్నా అన్న, ఇది హాఫ్ కాలర్.
ఓకే.
బ్రాండ్ చూసుకోండి, చైనీస్ కాలర్లో ఉన్నాయి మన దగ్గర.
Okay, party wear item.
party wear item ఇది. దీంట్లో కూడా మనకి ఎం నుంచి వెళ్ళి XXL వరకు దొరికిపోతుంది.
దీనిలో M to XXL.
M to XXL.
Okay,
దీనిది కూడా ప్రైస్ వచ్చేసి 1099 అన్న.
1099.
1099.
Combo offer ఉందా ఏమన్నా?
దీంట్లో కూడా మూడు తీసుకుంటే మీకు 3000కి 3 వస్తాయి అన్న.
3000కి 3.
3000కి 3.
ఓకే, దీనిలో కూడా సేమ్ సైజెస్ అన్న?
సేమ్ సైజెస్ ఎం దీంట్లో ఎం నుంచి ఉంటాయి అన్న.
ఎం నుంచి ఉంటాయన్న?
దీంట్లో ఎం నుంచి వెళ్ళి ఉంటాయి.
Okay, M to XXL అన్న.
M to XXL వరకు దొరికిపోతుంది. M to XXL.
Okay అన్న.
కలర్స్ బి చాలా కలర్స్ ఉంటుంది. వీడియోలో కొన్నే చూపిస్తున్నా.
ఓకే అన్న. ఓకే.
ఇదైతే ఇక తెలియని బ్రాండ్ కాదన్న, ఇది అందరూ తెలుసు.
ఓకే అన్న.
మేడ్ ఇన్ ఇండియా ఇది. దీంట్లో స్పెషాలిటీ అన్న మన దగ్గర కాటన్ షర్ట్స్ ఇది. ఇట్లా బటన్ ఓపెన్ చేస్తాం కదా, ఇట్లా పేరు వస్తుంది.
ఓకే.
స్పెషల్ ఇదే. ఇప్పుడు దీంట్లో ఈ బటన్స్ కూడా పేరు ఉంటుంది చూడన్న, బటన్ పైన కూడా పేరు వస్తుంది.
ఓకే అన్న.
దీంట్లో స్పెషల్ ఇదే. దీంట్లో అన్న మన దగ్గర 10 to 12 colours ఉన్నాయి.
Size 10 to 12 colours అన్న అందులో?
10 to 12 colours ఉన్నాయి.
ఏం size?
Sizes వచ్చేసి దీంట్లో ఎం నుంచి వెళ్ళి XXL వరకు దొరికిపోతుంది అన్న.
M to XXL.
M to XXL.
Prices అన్న?
ఇది 1299 అన్న.
Each one
Each one 1299.
Combo ఉన్నాయన్న దీనిలో ఏమన్నా?
దీంట్లో కూడా కాంబో మూడు తీసుకుంటే 3499కి మూడు వస్తాయి అన్న.
ఓకే, 3499కి మూడు కాంబోలో.
3499. మొత్తం మీరు బ్రాండింగ్ చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు, ఈ బ్రాండ్ కూడా చూసుకోవచ్చు, ఫ్యాబ్రిక్ కూడా చూసుకోవచ్చు.
టోటల్లీ కాటన్ ఉంటుంది.
ఓకే, కాటన్ ఫ్యాబ్రిక్ మొత్తం.
బటన్ పైన కూడా పేరు వస్తుంది.
7 కలర్స్ 8 కలర్స్ అయితే చూపిస్తున్నా మీకు. దీంట్లో అయితే మన దగ్గర 10 to 12 colours ఉన్నాయి.
అవునన్న.
వీడియో ఎక్కువ లెంత్ అవుతుందని చూపిస్తలేదన్న.
ఓకే అన్న.
వెరైటీ అయితే చాలా ఉంటుంది మన దగ్గర.
ఓకే.
ఇగో ఇప్పుడైతే ఈ బ్రాండ్ అన్న, ఈ బ్రాండ్ చూసుకోండి.
ఓకే అన్న.
చెక్స్ మోడల్ ఉన్నాయి.
చెక్స్ మోడల్ అన్న.
దీంట్లో మిక్స్ ఉన్నాయి అన్న మొత్తం. ఈ బ్రాండ్లో అయితే మిక్స్ ఉన్నాయి మొత్తం.
ఆ బ్రాండ్లో
ఇట్లా ప్రింట్ దీంట్లో కూడా ఉన్నాయి అన్న.
దీనికి ఏమైనా ఆఫర్ ఉన్నాయా అన్న?
ఇది కూడా ఒకటి వచ్చేసి 1299 అన్న.
ఓకే.
మూడు తీసుకుంటే 3499.
3499 కాంబో ఆఫర్లో.
3499 కాంబోలో మూడు తీసుకుంటే.
ఓకే అన్న.
దీంట్లో కూడా ఎం నుంచి వెళ్ళి XXL వరకు దొరికిపోతాయి అన్న.
M to XXL.
M to XXL.
Max ఎన్ని ప్యాటర్న్స్ ఉండొచ్చు అన్న ఇందులో?
దీంట్లో ఒక 10 to 12 patterns ఉన్నాయి అన్న.
Okay.
Lines, stripes, plain, print, checks,
okay. చాలా ఆర్టికల్స్ ఉన్నాయండి ఒక బ్రాండ్లో.
టోటల్లీ ప్రీమియం ఉంటాయి, కాటన్ ఉంటాయి అన్న మొత్తం.
ఓకే అన్న.
దీంట్లో ఏదైనా నచ్చినా కానీ స్క్రీన్ షాట్ పెట్టొచ్చు. మొత్తం పాన్ ఇండియా షిప్పింగ్ ఉందన్న, ఎక్కడైనా సరే పంపిస్తాం. అవుట్ ఆఫ్ కూడా పంపిస్తాం మనము,
ఓకే, అవుట్ ఆఫ్ కూడా పంపిస్తాం.
అవుట్ ఆఫ్ కూడా పంపిస్తాం అన్న.
ఓకే అన్న.
ఇగో ఇట్లా బ్రాండింగ్తో వస్తుంది మొత్తం, చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు, బ్రాండింగ్ కూడా చూసుకోవచ్చు, ఫ్యాబ్రిక్ కూడా చూసుకోవచ్చు అన్న ఒకసారి.
ఫ్యాబ్రిక్ కూడా చూసుకోండి, కాటన్ ఉంటుంది.
Pure cotton.
Back side కూడా ఇట్లా వస్తుంది చూడన్న బ్రాండింగ్ మొత్తం.
ఓకే అన్న.
మన స్టోర్ అడ్రస్ వచ్చేసి దిల్సుఖ్నగర్ అన్న. దిల్సుఖ్నగర్ సాయిబాబా టెంపుల్ కమాన్ లోపల వచ్చినాక సెకండ్ లెఫ్ట్, శ్రీ గాయత్రి కాలేజ్ కింద ఉంటుంది.
ఓకే.
What NX అన్న స్టోర్ పేరు, What NX.
What next. Okay అన్న.
ఇంకోటి ఇగో అన్న, ఇది ఈ బ్రాండ్ అయితే తెలుసుగా అందరికీ.
ఓకే.
ఇగో దీంట్లో బటన్ పైన కూడా చూసుకోవచ్చు మీరు, పాకెట్ పైన కూడా చూసుకోవచ్చు.
ఓకే, ప్రీమియం కలెక్షన్,
దీంట్లో కూడా మన దగ్గర దొరికిపోతాయి అన్న. ప్లెయిన్లో ఉంది కలెక్షన్ ఈసారి దీంట్లో, గ్రే కలెక్షన్ అనేది.
చాలా రేర్ కలెక్షన్. ఓకే.
దీంట్లో మన దగ్గర 7 to 8 colours ఉన్నాయి దీంట్లో, 7 to 8 colours.
7 to 8 colours.
And దీని ప్రైస్ వచ్చేసి అన్న 1299 సేమ్ 1299.
దీని ప్రైస్ ఏమైనా చెప్పొచ్చు? 1299.
మూడు తీసుకుంటే మీకు 3500కి 3 వచ్చేస్తాయి.
3500కి 3 అన్న.
3500కి 3.
ఓకే అన్న.
ఇగో ఎగ్దమ్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి అన్న, రొటీన్ కలర్స్ కాకుండా డిఫరెంట్ కలర్స్ ఉంటాయి.
ఓకే, చూసుకో. ఓకే అన్న.
ఇగో ఇందాక చూపించిన కానీ ఆల్మోస్ట్ ఇండియన్ బ్రాండ్ అని. ఇగో దీంట్లో ఈ మోడల్లో మన దగ్గర Scan article చెక్స్లో కూడా ఉన్నాయి దీంట్లో.
స్కాన్ ఆర్టికల్ అన్న? Okay. Okay.
Small checks office wear కూడా యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో 4 to 5 colours ఉన్నాయి, ఎక్కువ లేవు.
4 to 5 colours.
4 to 5 colours ఉన్నాయి. దీంట్లో కూడా సైజ్ వచ్చేసి ఎం నుంచి XXL వరకు దొరికిపోతుంది.
M to XXL.
M to XXL.
Okay అన్న.
ఇగో చాలా 4 కలర్లే వచ్చినాయి కానీ మంచి కలర్స్ ఉన్నాయన్న దీంట్లో.
ఓకే అన్న. వైట్లో కూడా ఉంది, చెక్స్లో కూడా.
ఇట్లా సైడ్ కూడా చూసుకోవచ్చు మీరు డౌట్ ఉంటే. బ్రాండింగ్ పేరు కూడా వస్తుంది దీనికి.
ఓకే అన్న.
బటన్ పైన కూడా చూసుకోవచ్చు బ్రాండింగ్.
చూసుకోవచ్చు, బ్రాండింగ్ కూడా చూసుకోవచ్చు. ఓకే అన్న.
ఇంకోటన్నా ఇగో ఇట్లా ప్రింట్లో ఈ మోడల్లో వచ్చినాయన్న, తెలుసు మ్యాంగో.
ఓకే.
దీంట్లో ప్రింట్లో ఉన్నాయన్న.
దీనిలో ఎన్ని ఆర్టికల్స్ ఉండొచ్చు అన్న ఈ ప్రింట్లో?
దీంట్లో అన్న 4-5 ఆర్టికల్స్ వచ్చినాయి అన్న.
4-5.
4-5 ఆర్టికల్స్ వచ్చినాయి.
ఓకే.
దీంట్లో కూడా మన దగ్గర ఎం నుంచి వెళ్ళి XXL వరకు దొరికిపోతుంది.
M to XXL.
M to XXL.
ప్రైస్ ఎంత ఉంటుంది?
దీని ప్రైస్ వచ్చేసి 1299 అనుకుంటాను. 1299.
Same combo Offer.
same. మూడు తీసుకుంటే 3499.
కాంబో. ఓకే.
కాంబో ఆఫర్లో. ఇగో ఇది ఒకటి.
ఓకే అన్న.
ఇట్లా.
Colours, different colour, different articles.
different collection ఉంటుంది అన్న మన దగ్గర. ఒకసారి స్టోర్కి విజిట్ అనండి. విజిట్ అయితే అర్థమవుతుంది.
స్టోర్ విజిట్ అయితే అవసరం అవుతుంది.
ఇగో అన్న, ఈ బ్రాండ్ అయితే తెలుసుగా.
ఓకే అన్న.
ఈ బ్రాండ్ లో కూడా మన దగ్గర షర్ట్స్ వచ్చినాయి అన్న. ఇది ఓన్లీ హాఫ్ హ్యాండ్స్ ఉన్నాయి అన్న దీంట్లో.
ఓన్లీ హాఫ్ హ్యాండ్స్ అన్న?
Only half hands. M to XXL వరకు ఉన్నాయి దీంట్లో.
M to XXL half
M to XXL.
Okay అన్న. ప్యూర్ కాటన్ అన్నట్టు.
కాటన్ అన్న, టోటలీ కాటన్.